మీడియా ప్రతినిధులకి, నా కోసం ఇచ్చేసిన మహిళామణులకి, అక్క చెల్లెళ్ళకి, నా చుట్టూ ఉన్న అన్నదమ్ములకి, పార్టీ కార్యకర్తలకి నా నమస్కారములు అని అంటా అనుకున్నారా? వారణాసి సూర్య జర్నీ వేరబ్బా. M L A Varanasi Surya journey alert. జనాల కోసం పనిచేయాలి, జనాల్లోనే ఉండాలి అనుకుంటే ఈ సోది మాటలు అవసరం లేదు. జనాల కోసం పని చేసి తర్వాత మాట్లాడాలి, అవునా కదా? సో అందరిలాగా, అందరి రాజకీయ నాయకుల్లాగా నేను నా జర్నీ ఉండాలని అనుకోవడం లేదు. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతి రాజకీయ నాయకుడు కూసే కూతురు కొంచెం అటు ఇటుగా ఇవే ఉంటాయి. జనాలకి అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి చివరిలో పంగనామం పెట్టి వాళ్లకు వాళ్ళు స్వార్థపూరితంగా వేల కోట్లు, గట్టిగా కొంచెం ఊపు గట్టిగా ఉంటే లక్షల కోట్లు దొబ్బేసే వ్యవహారాలు చేస్తూ ఉంటారు. అలాంటి రాజకీయాలు వద్దు, జనాల కోసం స్వచ్ఛంగా పనిచేసే రాజకీయం చేయాలి అనుకునే ప్రాసెస్లో నిజంగా ఈ మధ్యకాలంలో నేను చూసిన ఒకే ఒక్క నాయకుడు నా పవన్ కళ్యాణ్. స్వచ్ఛందంగా ఎలాంటి కల్మషం లేకుండా జనాల కోసమే రాజకీయం చేస్తున్న ఒకే ఒక్క వన్ అండ్ ఓన్లీ మగాడు పవన్ కళ్యాణ్. సో తన ఆదర్శాలతో నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఆ ప్రాసెస్లోనే నేను ఇవి చేస్తాను అవి చేస్తాను అని చెప్పకుండా చేసేసిన తర్వాత అవే తెలుస్తాయి అనుకునే రకం నేను. సో మరి నేనేం చేయబోతున్నాను? ఇక్కడ కొన్ని లక్షల మంది రాజకీయ నాయకులు వచ్చారు, ఇక్కడ పొడిచింది ఏం లేదు, చేసింది ఏం లేదు జనాలకి, కానీ నువ్వేం చేస్తావు అనే క్వశ్చన్ ఉంటుంది కదా. ఆ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పను, నా పనులే ఆన్సర్ చెప్తాయి. సో ఆ ప్రాసెస్లో మొట్టమొదటి నుంచి నేను కొంచెం ఉపోద్ఘాతం అనుకోకుండా పూర్తి స్థాయిలో నా గురించి మీకు తెలియాలి. నేను క్లీన్ చిట్, పూర్తిగా ఒక వైట్ పేపర్ లాగా మీ ముందు ఉంటే నేను చేసే పనులు స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఎవడు వేలెత్తి చూపడానికి కూడా సోర్స్ లేకుండా నా జర్నీ ఉండబోతోంది. సో ఆ ప్రాసెస్లో నేను బేసిక్గా ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చాను, ఒక ఆర్టిస్ట్గా డెవలప్ అవ్వాలని వచ్చాను. సో డెవలప్ అయ్యే ప్రాసెస్లో నాకు నేను సొంతంగా ఇండిపెండెంట్గా, అంటే ఒక మనలాంటి ఒక middle class family member cinema ఇండస్ట్రీలో సర్వైవ్ కావడం అంత ఈజీ కాదు.
రైట్, సర్వైవ్ అయ్యారనుకో సస్టైన్ అవ్వడం అంత ఈజీ కాదు. ఆ విషయం నాకు తెలిసే నాకు నేను సొంతంగా ఇండిపెండెంట్గా ఈజీ సినిమా అనే ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసి దాంట్లో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో నేను ప్రాజెక్టులు చేయడం మొదలుపెట్టాను. అన్నీ ఓపెన్గా చెప్పి చేయడమే. సో అక్కడ కూడా విమర్శలు చేసేవాళ్ళు చేస్తుంటారు, అది సెకండ్ అనుకోండి, సెకండరీ. కానీ నేను చేసే పని చెప్పి చేస్తాను. నాకున్న బలం ఏంటంటే ఏ పనైనా చెప్పే చేస్తాను నిష్కల్మషంగా. కొందరు నెగిటివ్గా తీసుకోవచ్చు, కొందరు పాజిటివ్గా తీసుకుంటారు. ఎందుకంటే సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత అందరూ పాజిటివ్గా తీసుకోవాలనే రూల్ అయితే ఖచ్చితంగా లేదు, అవునా కదా? సో బిఫోర్ నేను డిస్కస్ చేసే ముందు మీరు ఇది ఈ సెటప్ అంతా చూసి నేనేదో పెద్ద మీటింగ్లో నేను డిస్కస్ చేస్తున్నాననే భ్రమలో ఉండొద్దు. నాకు నేను సెటప్ ఈ సెటప్ అంతా చేసుకున్నాను. అంటే నేను రాజకీయంగా ఎదిగే ప్రాసెస్లో ఎన్నో మీటింగుల్లో ఖచ్చితంగా పాల్గొంటాను. రాసి పెట్టుకోండి, చాలా మీటింగుల్లో నేను డిస్కస్ చేయబోతున్నాను. చాలా మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారి గురించి, నా జనసేన గురించి డిస్కస్ చేయబోతున్నాను. సో ఇది మొట్టమొదటి వీడియో అనుకోండి, నోట్ చేసి పెట్టుకోండి. వీలైతే ఈ వీడియోని డౌన్లోడ్ చేసి మరీ పెట్టుకోండి. ఎందుకంటే ఈ వీడియో నుంచి నేను ఎదిగే ప్రాసెస్ మీరు ముందు ముందు చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా బ్లాస్టింగ్ జరగబోతోంది వంద రూపాయల ఎమ్మెల్యే. సో అవన్నీ నేను ఇప్పుడు డిస్కస్ చేస్తాను. చాలా లెంతీ వీడియో ఉండొచ్చు ఇది, కొంచెం ఓ ఓపికగా వినండి. ఎందుకంటే మన భవిష్యత్తు కోసం నేను అడుగు ముందుకు వేస్తున్నాను. మీ మాట మీ మనసులో ఎంతో మందికి ఒక నికార్సైన రాజకీయ నాయకుడు వస్తే బాగుండు, మన కోసం పనిచేస్తే బాగుండు అని చెప్పేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఇంప్లిమెంటేషన్లో అది అయ్యే పని కాదు. అలాంటి స్వచ్ఛమైన నాయకుడు ఖచ్చితంగా వచ్చే పరిస్థితి ఉండదని చెప్పేసి మీరు ఫిక్స్ అయిపోయి ఈ రెగ్యులర్ రాజకీయ నాయకులకి అలవాటు పడిపోయి తింటే తిన్నారులే కొంతైనా చేశారు కదా అనే ఫీలింగ్లో ఉండిపోయి పరిస్థితులకి అనుగుణంగా మీరు మారిపోయి ఈ లైఫ్ ఇంతే అనే భ్రమలో మీరు ఉన్నారు. కాదు, మనల్ని మనం మార్చుకోగలం, మన రాజకీయాల్ని మనం మార్చగలం. ఆ ప్రాసెస్లోనే నేను అడుగు ముందుకు వేస్తున్నాను. సో అయితే నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చింది కూడా మేజర్ టార్గెట్ నాకు రాజకీయంగా జనాల మధ్యలో ఉండడానికే. సో సినిమా ఇండస్ట్రీకి రావడానికి రీజన్ ఏంటంటే, ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీకి వస్తే ఒక మంచి పేరు వస్తుంది. ఆ మంచి పేరుతో సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి రావచ్చు. తద్వారా మనం కొంచెం ఫోర్స్గా అంటే ఫాస్ట్గా మనం రాజకీయాల్లోకి వెళ్ళొచ్చు అనే ఇంటెన్షన్తో నేను ఫిల్మ్ ఇండస్ట్రీ రావడం జరిగింది. కానీ రాజకీయాల కంటే ఫిల్మ్ ఇండస్ట్రీ చాలా డేంజర్.
సో ఇక్కడ రాజకీయాలు పెద్ద నాకు తెలిసి చాలా సింపుల్గా ఉంటుంది ఇక్కడ ఆట, కానీ సినిమా ఇండస్ట్రీలో ఆట వేరే ఉంటుంది. సో ఆ ఆటలో నేను చాలా వరకు పెద్ద ప్రొడక్షన్లకు వెళ్ళడం కానీ ఇలాంటివి ఎప్పుడూ చేయలేదు. నేను ఎంతసేపు నేను ఇండిపెండెంట్గా ఎదగాలనే చూస్తాను. ఆ ప్రాసెస్లోనే ఈ సినిమాని డిజైన్ చేయడం జరిగింది. అంటే సినిమా ఇండస్ట్రీలో నాకేం కావాలనో ఒక సెటప్ని ప్లాన్ చేయడం జరిగింది. అది కూడా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్. అక్కడ సినిమా ఇండస్ట్రీలో ఒక ఆర్టిస్ట్ కానీ ఒక టెక్నీషియన్ కానీ ఎందుకు ఫెయిల్ అవుతారు అంటే మేజర్ బడ్జెట్ పెట్టుకోవడం. మన మనలాంటి వాళ్ళు బడ్జెట్ పెట్టుకుంటే చిన్న సినిమాలు ఖచ్చితంగా ఆడవు, కన్ఫర్మ్ అది. ఎంత కాన్సెప్ట్ ఉన్నా, ఎంత కంటెంట్ ఉన్నా, ఏమున్నా కూడా థియేటర్ల వరకు వెళ్ళాలి కదా, థియేటర్ వరకు ఇక్కడ వెళ్ళనివ్వరు. పెద్ద ప్రాబ్లం ఇదే. అన్నీ మనం ఫస్ట్ కాపీ తీసుకోగలం, సినిమా చేయగలం, అన్నీ చేయగలం, కానీ థియేటర్ వరకు తీసుకురావడానికి ఇక్కడ చాలా మూకలు అడ్డుగా ఉన్నాయి. శత్రుమూకలు అంటారా ఏమంటారు చెప్పను, కానీ ఒక భయంకరమైన డిస్టర్బెన్సెస్ చాలా ఉన్నాయి. అవి వ్యక్తిగతంగా నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా చిన్న సినిమా థియేటర్ వరకు ఖచ్చితంగా ఒక ప్రొఫెషనల్ వేలో వెళ్ళే పరిస్థితి అయితే ఖచ్చితంగా లేదు. సో ఆ ప్రాసెస్లోనే జీరో బడ్జెట్ కాన్సెప్ట్ డిజైన్ చేయడానికి రీజన్ అది. మనము బడ్జెట్ లేకుండా సినిమా చేసినప్పుడు ఆ సోర్స్ ఆటోమేటిక్ క్రియేట్ చేయొచ్చు. సొంత కెమెరాలు, సొంత సెటప్, సొంత ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అంతా నాకు పూర్తిగా సెట్ అయిపోయింది. ఆ ప్రాసెస్లో నేను కంటిన్యూగా సినిమాలు చేయగలను, సినిమాలు చేయగలను, రిలీజ్ కూడా చేయగలను. సో ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ రిలీజ్ చేయడం జరిగింది. అవి తర్వాత మనం డిస్కస్ చేద్దాం, ఫర్దర్ మనము డిస్కషన్స్లో డిస్కస్ చేద్దాం. ఇలా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి నాకు కావాల్సిన సెటప్ ప్లాన్ చేసుకునేసి ఇప్పుడు ఫైనాన్షియల్గా రాజకీయంలోకి రావాలంటే ఖచ్చితంగా జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కానీ ఖచ్చితంగా మనం మనతో తిరిగే కార్యకర్తలకు కావచ్చు, మనతో తిరిగే మనుషులకు కావచ్చు, మనల్ని నమ్ముకున్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి అంతో ఇంతో సపోర్ట్ ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది నాయకుడి విషయంలో. సో మరి అంత పెద్ద సెటప్ కావాలి అంటే ఖచ్చితంగా ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అవునా కదా? అలా స్ట్రాంగ్గా ఉండాలనే ఉద్దేశంతో పూర్తి స్థాయిలో నేను షేర్ మార్కెట్కి ఎంటర్ అవ్వడం జరిగింది. షేర్ మార్కెట్ అంటే ఎంటర్ అయ్యేటప్పుడు నా శ్రేయోభిలాషులు ఎంతోమంది చెప్పారు, షేర్ మార్కెట్ అంత ఈజీ కాదు, అక్కడ సక్సెస్ కావడం అంత ఈజీ కాదు, సినిమా ఇండస్ట్రీ కంటే దాని డేంజర్గా ఉంటుంది అని చెప్పేసి. ఎందుకో తెలియదు కానీ నేను అన్నీ ఎంచుకోవడం అన్నీ ఇలాంటి పెద్ద పెద్దవే ఎంచుకున్నాను. పాలిటిక్స్ ఓ పక్క, సినిమా ఓ పక్క, షేర్ మార్కెట్ ఓ పక్క, ఇవంతా. కానీ టూ అండ్ హాఫ్ ల్యాక్తో నేను ఎంటర్ అవ్వడం జరిగింది. అది కూడా నా మిత్రుడు నాకు హెల్ప్ చేస్తే, తను కూడా నేను ఇంట్రొడ్యూస్ చేస్తాను త్వరలో. నా మిత్రుడు నాకు టూ అండ్ హాఫ్ ల్యాక్ నాకు సపోర్ట్ చేస్తే మెల్లమెల్లగా ఎన్నో ఆటుపోట్లు ఉన్నాయి దాంట్లో కూడా. సో పూర్తి స్థాయిలో ఇప్పుడు ఎస్టాబ్లిష్డ్గా నేను షేర్ మార్కెట్లో నిలబడడం జరిగింది.
సో నాకు వచ్చే ఆ ఇన్కమ్ ఒక రకంగా నాకు అక్షయ పాత్ర, షేర్ మార్కెట్ అనేది అక్షయ పాత్ర. సో ఆ అక్షయ పాత్రని నా జనాల కోసం పంచడానికి నేను రెడీ అవుతున్నాను. వంద రూపాయల ఎమ్మెల్యే కాన్సెప్ట్ రెడీ చేయడానికి కూడా కారణం అదే. ఆ ప్రాసెస్లోనే నేను అడుగు ముందుకు వేయబోతున్నాను. అంటే నేను టైం తీసుకున్నాను, త్రీ త్రీ ఇయర్స్ టైం తీసుకున్నాను. ఎందుకంటే ఫైనాన్షియల్గా నేను స్ట్రాంగ్గా లేకుండా జనాల కోసం ఏం చేయలేము. నేను ఇది చేస్తాను అది చేస్తానని చెప్పడం కంటే నాకున్న దాంట్లో నేను ఇది చేస్తానని చెప్పడం అనేది గ్రేట్ థింగ్ అని నేను అనుకుంటాను నేను. సో అందువల్లే కొంచెం నా మాటలు కానీ నా బిహేవియర్ కానీ కొంచెం వైలెంట్గా ఉంటుంది. దయచేసి కొంచెం మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే సాఫ్ట్గా ఉండి నేను బాబు నేను ఇది చేస్తాను అది చేస్తాను అంటే ఇక్కడ దొబ్బదు. కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, గట్టిగా మాట్లాడితే జస్ట్ లైక్ పవన్ కళ్యాణ్ గారు లాగే నా బిహేవియర్ ఉంటుంది. సో ఆయన లెవెల్ వేరు, కాకపోతే ఆయన స్థాయి వేరు. నేను నా పద్ధతిలో, నా రూట్లో, నా స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాలతో నేను ముందుకెళ్తున్నాను. ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ మాట్లాడాలో తెలుసు, ఎక్కడ సైలెంట్గా ఉండాలో కూడా నాకు తెలుసు. ఆ మెచ్యూరిటీ నాకు ఉందని అనుకుంటున్నాను నేను. సో నేను ఎప్పుడైనా కూడా సైలెన్స్ మెయింటైన్ చేస్తే వాడికి ఎవడో ఎదుటి మనిషికి వాగేవాడికి కావచ్చు, ఇంకోటికి కావచ్చు, త్వరలో పగిలిపోతుందని అర్థం అనమాట. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ముందు ముందు స్థాయిలో అంటే స్టార్టింగ్ స్థాయిలో అన్నీ చెప్పేస్తున్నాను మీకు, చెప్పే చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఏదైనా చెప్పే చేస్తాను, ఎంత పెద్ద శత్రువునైనా కూడా చెప్పే ఎదుర్కొంటా నేను. సో ఈ జర్నీ చేసే ప్రాసెస్లో నాకు సపోర్ట్ ఇస్తున్న ఫిల్మ్ ఇండస్ట్రీ కావచ్చు, సపోర్ట్ ఇస్తున్న షేర్ మార్కెట్ కావచ్చు. షేర్ మార్కెట్లో ఇప్పుడు పూర్తి స్థాయిలో నేను వరల్డ్ మార్కెట్ను కూడా ట్రేడ్స్ చేయడం జరుగుతుంది. పూర్తి ఫోరెక్స్ మార్కెట్ కావచ్చు, ఇండియన్ మార్కెట్లో కావచ్చు, నా పెట్టుబడులు ఎవ్రీథింగ్ అన్నీ ఎక్కడికెక్కడ ట్రాన్స్పరెంట్గా మీకు IT రిటర్న్స్తో సహా, వైట్ పేపర్ అని చెప్పాను చూడండి, ఫైనాన్షియల్గా IT రిటర్న్స్తో సహా క్రిస్టల్ క్లియర్గా నేను ఉన్నాను. సో రేపు నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే ప్రాసెస్లో మీకు అక్కడ సబ్మిట్ చేయాలి కదా, everything crystal clear white paper. అసలు మనల్ని టచ్ చేయడానికి కూడా ఎవరికి ధైర్యం సరిపోకూడదు, అంత క్లారిటీతో ఉన్నాను నేను. సో నేను ఇచ్చే ప్రతి రూపాయి కూడా వైట్ మనీనే, నా దగ్గర బ్లాక్ మనీ అనేది పొరపాటు కూడా ఉండదు. ప్యూర్లీ వైట్ మనీ, అది కూడా షేర్ మార్కెట్ నుంచి వస్తున్న మనీ. అది అకౌంట్స్ నుంచే వస్తుంది కదా, ప్రతి రూపాయి అకౌంట్స్ నుంచే వస్తుంది. ప్రతి రూపాయి జనాలకి ఇచ్చే ప్రతి రూపాయి కూడా వైట్గానే ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ రాజకీయ నాయకులకు వచ్చే ప్రాబ్లమ్స్ నాకు రావు. ఇన్ కేస్ దాన్ని దాటి ఏదైనా కూడా అగనెస్ట్గా నాకు చేయాలనుకుంటే వాళ్ళ కర్మ. ఎందుకంటే ఒక నిజాయితీ పరుణ్ణి, నిజాయితీగా జనాల కోసం సేవ చేయాలనుకునే ఒక మనిషిని ఎవ్వరూ ఏం చేయలేరు. నేచర్ ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తుంది. నా పనులు ఏవి ఆగవు కూడా. నాకు ఇంతవరకు ఎక్కడ కూడా కొంచెం లేటుగా నేను సక్సెస్ అయ్యానేమో కానీ నాకు ఫెయిల్యూర్స్ లేవు. ఎందుకంటే నేను పట్టుకుంటే, ఆ పనిని పట్టుకుంటే అంత ఈజీగా వదలను. ఆ విషయం నాతో ట్రావెల్ అయ్యే చాలామందికి తెలుసు. చాలా క్లారిటీగా ఉంటాను, చాలా స్ట్రాంగ్గా ఉంటాను. ఏది కూడా మనసులోకి తీసుకోను, ఏదైనా కూడా ఓపెన్గా డిస్కస్ చేయడం, వెళ్ళిపోవడం. కానీ రాజకీయాల్లో లెక్క వేరు. ఎక్కడ సైలెంట్గా ఉండాలి, ఎక్కడ డిస్కస్ చేయాలి, ఎక్కడ ఆచితూచి అడుగులు వేయాలో నాకు క్లియర్గా తెలుసని నేను అనుకుంటున్నాను. సో పోను పోను, ఎందుకంటే మన రాజకీయ నాయకులు నాకు చాలా నేర్పిస్తారు, నేర్చుకుంటాను కూడా, ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటాను, నేర్చుకుంటూ అడుగులు ముందుకు వేస్తాను. ఈ ప్రాసెస్లో ఈ వీడియో స్టార్ట్ అయిన తర్వాత చాలామంది నాకు సజెషన్స్ ఇవ్వచ్చు. సో క్రిస్టల్ క్లియర్గా నేను చెప్పేది ఏంటంటే, సినిమా ఇండస్ట్రీ నుంచి షేర్ మార్కెట్కి, షేర్ మార్కెట్ నుంచి పొలిటికల్ ఎంట్రీ అఫిషియల్గా నేను అనౌన్స్మెంట్ ఈ వీడియో నుంచే చేయబోతున్నాను. కమింగ్ ఎలక్షన్స్లో నేను ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాను. ఇండిపెండెంట్గా ఎందుకు? మరి పవన్ కళ్యాణ్ గారు అంటే అంత ఇష్టం కదా, జనసేన నుంచే పోటీ చేయొచ్చు కదా అంటే, రాజకీయంగా నాకు తెలుసు, ఒక పార్టీ స్థాపించినప్పుడు ఆ పార్టీ పరిస్థితులు కావచ్చు, సో వాటికి ఉన్న ప్రెజర్స్ కావచ్చు, నాకు తెలుసు. అందువల్లే నేను జనసేనకే సపోర్ట్ చేస్తూ నా అడుగులు ఉంటాయి. ఎందుకంటే అంత స్వచ్ఛమైన రాజకీయం నాకు తెలిసి ఇప్పుడున్న రాజకీయాల్లో ఎవరు చేయలేరు, ఇక ముందు ఎవరు చేయబోరు కూడా. సో అలాంటి నాయకుడి ఆదర్శాలతో నేను ముందుకు వెళ్తున్నాను. సో జనసేన బయటనే ఉంటాను, కానీ జనసేన కోసమే పనిచేస్తాను. సో ఆల్రెడీ నేను స్టాండ్ తీసుకుంటున్నాను. సో ఏ పార్టీలో ఉంటాను ఎన్ని కాదు, ఏ పార్టీలో ఉండను, ఓన్లీ జనసేన. సో అక్కడి నుంచి నాకు పిలుపు వచ్చినా రాకపోయినా, సో ఈవెన్ ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారి నుంచి నాకు పిలుపు వచ్చినా రాకపోయినా కూడా నేను పార్టీ కోసమే పనిచేస్తాను. నా పద్ధతిలో నేను ఇండిపెండెంట్గా ముందుకు వెళ్తూనే ఉంటాను. ఇన్ కేస్ పార్టీ నుంచి పిలుపు వచ్చిందనుకోండి, వెల్ అండ్ గుడ్, అది నాకు దేవుడిచ్చిన ఒక వరంగా అనుకునేసి ముందుకు వెళ్తుంటాను. రాకపోయినా కూడా నో ప్రాబ్లం, నా పనులు నేను చేస్తూనే ఉంటాను. ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎలా చేయాలి, ఏంటి అనేది ఆల్రెడీ కొన్ని నేను డెసిషన్స్ కొన్ని తీసుకుని ఉన్నాను. ఏమో డెసిషన్స్ మారొచ్చు కూడా. రాజకీయాల్లో ఎప్పటికప్పుడు మనము అప్పుడప్పుడు పరిస్థితులను బట్టి నేను డెసిషన్స్ తీసుకుంటూ ఉండాలి. ఆ ప్రాసెస్లోనే నా అడుగులు ముందుకు పడబోతున్నాయి. సో మరి ఈ వంద రూపాయల ఎమ్మెల్యే ఏంటి, ఈ కాన్సెప్ట్ ఏంటి, సో ఎందుకు ఇంత వెరైటీగా వస్తున్నారు అంటే, ఖచ్చితంగా రెగ్యులర్గా వస్తే ఏమొస్తుంది, ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పినట్టు నా ఆడపడుచులకి, నా అన్నదమ్ములకి అని చెప్పేసి చెప్పి ఏ పనులు చేయకపోతే ఏం లాభం చెప్పండి, అవునా కదా? ఒక నికార్సైన రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే అయితే ఎలా ఉంటుంది, జనాల కోసం పనిచేస్తే ఆ ఆ ఎమ్మెల్యే పవర్ ఎలా ఉంటుంది అనేది మీకు నేను చూపించబోతున్నాను. అఫ్ కోర్స్ రాజకీయాల్లో మనం పార్టిసిపేట్ చేసిన తర్వాత ఓడొచ్చు, గెలవచ్చు, ఓడొచ్చు. సో అవి కామన్ థింగ్. గెలిచినా ఓడినా ఈ ఎమ్మెల్యే స్పెషల్ ఏంటంటే జనాల మధ్యలోనే ఉంటాడు. గెలిస్తే ఆ పవర్తో ఇంకా చేస్తాను, ఓడితే నాకున్న ఫైనాన్షియల్ కండిషన్స్తో నేను చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నాకు షేర్ మార్కెట్ అక్షయ పాత్ర. ఓ పక్క మీకు డబ్బులు ఇస్తూ ఉంటే అక్కడ వస్తూనే ఉంటుంది. జనరల్గా మీరు ఇంతవరకు నాకు తెలిసినంతవరకు చాలామంది మన చుట్టూనే ఉన్నారు రాజకీయ నాయకులు అని పేరు చెప్పుకుంటూ గూగుల్ పేలు, ఫోన్పేలు అవి పెట్టేసి మీరు డొనేషన్స్ ఇవ్వండి, మీరు డొనేషన్స్ ఇస్తే జనాలకు మేము పంచుతాం అని చెప్పేసి వాళ్లకు వాళ్ళు కూడబలుక్కొని లక్షలు కాదు కోట్లు సంపాదించిన సిచ్యువేషన్స్ ఈ మధ్య చూస్తున్నాం. అలాంటివి పొరపాటును కూడా ఉండవు. ఒక్క రూపాయి కూడా జనాల డబ్బు టచ్ చేయను, ఉల్టా నేనే ఇస్తాను. ఎంత ఇస్తాను ఏంటనేది నా ఫైనాన్షియల్ కండిషన్ బట్టి ఇస్తూనే ఉంటాను. సో దీంట్లో వెరైటీ ఏంటి అంటే జనాల కోసం నేను అడుగు ముందు వేసే ఈ ప్రాసెస్లో ఫస్ట్ ప్రెస్ వాళ్ళ గురించి మాట్లాడాలి. ప్రెస్ వాళ్ళు ఈ వీడియో తరువాత పోను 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 మీడియాకి నేను పూర్తిగా కనెక్ట్ అవుతాను. మీడియా కనెక్ట్ అయ్యే ప్రాసెస్లో ప్రెస్ వాళ్ళు వేసే క్వశ్చన్కి ఏ క్వశ్చన్ అయినా కావచ్చు, అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. వాళ్ళు క్వశ్చన్ అడగాలి అంటే నా దగ్గర వంద రూపాయలు తీసుకోవాలి. వెరైటీగా ఉంది కదా. ఖచ్చితంగా వాళ్ళు క్వశ్చన్ అడగాలంటే ఖచ్చితంగా వాళ్ళకు ఫోన్పేనో గూగుల్ పేనో నా నుంచి వంద రూపాయలు వెళ్ళాలి. ఎందుకంటే వాళ్లకు నేను బాధ్యతను గుర్తు చేస్తున్నాను. మీరు అడిగే క్వశ్చన్ జనాల కోసం పనికి పనికి రావాలి, జనాల కోసమే, ఆ డెవలప్మెంట్ కోసమే ఆ క్వశ్చన్ ఉపయోగపడాలి. అంతే తప్ప ఏదో మైకులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఏవో క్వశ్చన్లు మాట్లాడడం, ప్రెస్ ముందు కూర్చున్నారు కదా అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. ఇది నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గానే. అంటే వాళ్లకు నేను బాధ్యతను గుర్తు చేయడానికి ఆ వంద రూపాయలు ఇస్తాను. పైగా మా జర్నలిజం నుంచి నేను ఈ ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చే ప్రాసెస్లో ఒక మూడు సంవత్సరాలు ఈ జర్నలిజం సైడ్ నేను వర్క్ చేశాను. ఈటీవీలో ఒక త్రీ ఇయర్స్ నేను వర్క్ చేసి పూర్తి స్థాయిలో నాకు మీడియా వర్క్, మీడియా సపోర్ట్ అంతా చాలా ఉంది. సో అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు జర్నలిస్టుల బాధలు తెలుసు, సో వాళ్ళ పెయిన్ తెలుసు. మనం ఎంతవరకు వాళ్ళు మైకులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అది ఇదని హడావిడి చేస్తుంటారు, కానీ వాళ్ళ వెనకలు ఉన్న బాధలు, వాళ్ళ కుటుంబాలకు ఉన్న బాధలు నాకు తెలుసు. సో నేను ఇచ్చే వంద రూపాయలు ఎక్కడో ఒక చోట వాళ్ళకు ఉపయోగపడుతుంది. ప్రతి క్వశ్చన్కి వంద రూపాయలు ఇస్తా. మీడియాలో ఎంతమంది ఉన్నారో అంతమందికి చెప్తున్నా, ప్రతి క్వశ్చన్కి వంద రూపాయలు ఇస్తా. క్వశ్చన్ వాల్యుబుల్ ఉండాలి. ఏదో చిచోరా క్వశ్చన్ మాత్రం పొరపాటు కూడా వేయొద్దు. అది జర్నలిస్టులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉపయోగపడాలి, అంటే వాళ్ళ కంటెంట్ స్ట్రాంగ్గా క్రియేట్ అవ్వడానికి, జనాలకు ఉపయోగపడాలి. అది ఎంత పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా నేను రెస్పాండ్ అవుతాను. కానీ ప్రతి జర్నలిస్ట్కి వాళ్ళు వేసే క్వశ్చన్కి వంద రూపాయలు ఇస్తాను. వంద రూపాయలు తీసుకున్న తర్వాత క్వశ్చన్ వేయాలి. ఇది మా ప్రెస్ వాళ్ళకి నేను ఇచ్చే గిఫ్ట్. వందలు వందలు పంచుతాను. మీకు నిజంగా ఇప్పుడు ఇప్పటికే మీకు షాకింగ్గా ఉండొచ్చు, వందలు వందలు పంచుతూనే ఉంటాను. అందు రూపాయ అందుకే వంద రూపాయల ఎమ్మెల్యే ముందుకు రాబోతున్నాడు. సో జర్నలిస్ట్ వైపు ఇది వాళ్ళకు వందలు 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 వస్తూనే ఉంటాయి. క్వశ్చన్ అడగడం పాపం అన్నట్టు అడక్క ముందే వంద రూపాయలు ఇస్తాను. వాళ్ళు వంద రూపాయలు తీసుకునే క్వశ్చన్ అడగాలి, ఇది కండిషన్. లేదా క్వశ్చన్ అడగద్దు, రైట్? దాని తర్వాత జనాలలోకి నేను వెళ్ళేటప్పుడు నేను ఫస్ట్ ఆన్లైన్ నుంచి ఇది స్టార్ట్ చేస్తాను. జనాలు ఎన్నో సమస్యలతో ఉంటారు, రకరకాల సమస్యలు. కొందరికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొందరికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొందరు హ్యాండిక్యాప్డ్ ఉంటారు, రకరకాలు. మనం పూర్తిగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్, సమస్యలు ఎన్ని ఉంటాయో అవన్నీ నాకు తెలుసు. సో ప్రతి ఒక్కరూ నేను ఇక్కడ నుంచి లైవ్ సెషన్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు నా నెంబర్ నోట్ చేసుకోవచ్చు. సో ఆ నంబర్ లైవ్లోనే పనిచేస్తుంది, దయచేసి గుర్తుపెట్టుకోండి, లైవ్లోనే పనిచేస్తుంది. ఎవరైనా కూడా సో ఆల్మోస్ట్ జనాల కోసం ఉపయోగపడే పనులతోనే మీరు ఆ నంబర్ కనెక్ట్ అవ్వండి. మీరు అడ్డదిడ్డంగా కనెక్ట్ అయిపోయి ఏ పడితే మాట్లాడితే నాకు వచ్చే బూతులు వేరే లెవెల్లో ఉంటాయి. అది కూడా ముందే చెప్తున్నాను, జాగ్రత్త నాతో. ఎందుకంటే ఫైర్ అంటారు చూడు, మా పుష్పరాజ్ ఈ మధ్య ఫైర్ ఫైర్ అని వచ్చారు చూడండి, అట్లా అంటుకుంటే చాలా డేంజర్ నాతో. ఓపెన్గా చెప్తున్నాను, మంచిగా మీరు డిస్కస్ చేసి మంచిగా మాట్లాడి మనకు పనికొచ్చే ఉంటే మనం మాట్లాడుకుందాం. లైవ్లో అలాంటి ఏమైనా వస్తాయంటే మీరు వైలెంట్ అయితే మీకంటే వైలెంట్, డిస్కనెక్ట్ చేసి నేను సమస్యల మీదనే నేను కాన్సన్ట్రేట్ చేస్తాను. మీ సమస్యలు ఏవైనా సరే మీరు నాతో డైరెక్ట్గా డిస్క డిస్కస్ చేయొచ్చు. డిస్కస్ చేసి పూర్తి స్థాయిలో మీరు మీ సమస్యని లైవ్లోనే ప్రజెంట్ చేయొచ్చు. ఫస్ట్ మీరు మీ సమస్యని చెప్పేటప్పుడు మీరు వంద రూపాయలు ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకున్న తరువాతే మీ సమస్యని నేను వింటాను. సో మీకు ఆ వంద రూపాయలు ఎందుకు ఇవ్వడానికి ఇవ్వడానికి రీజన్ ఏంటి అంటే, నేను మీ సమస్యను వింటున్నాను, బాధ్యతగా వింటున్నాను అని చెప్పడానికి. అన్ని సమస్యలు నేను తీర్చలేకపోవచ్చు, ఏ సమస్య తీరుస్తాను అనేది నేను చెప్పను, మీరే చెప్పాలి. కామెంట్స్ రూపంలో మోత మోగిపోవాలి, ఈ సమస్య మీరు క్లియర్ చేయండి సూర్య గారు అని చెప్పేసి మీరు మెసేజ్ చేస్తే మీ కామెంట్లు నాకు చాలా వాల్యుబుల్. ప్రతి కామెంట్ను నేను చూస్తాను, ప్రతి కామెంట్ని. పార్టీలకు అతీతంగా దీంట్లో పార్టిసిపేట్ చేయండి. నేను ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, కాకపోతే నాకు నచ్చిన మనిషి, నాకు నచ్చిన పార్టీ జనసేన.
ఆయన కోసం నేను హార్ట్ఫుల్గా పనిచేయాలనుకుంటున్నాను. ఇది రాజకీయాల్లోకి నేను రాజకీయాలు చేసి ఏవో చేయాలని కాదు, ఒక ప్రశాంతమైన రాజకీయం చేద్దాం, ప్రశాంతంగా జనాలకి సపోర్ట్ చేద్దాం, నా నుంచి ఎంత మేలు జరుగుతుందో అంతా చేద్దాం. సో ఎంత పెద్ద సమస్యనైనా నేను తీసుకుంటాను. మీరు చెబితే కామెంట్స్ రూపంలో ఈ సమస్యను క్లియర్ చేయండి. ఎన్నో సమస్యలను మనము ఇక్కడ ప్రజెంట్ చేస్తూ ఉంటాం. ఆ సమస్యల్లో ఏ సమస్యను తీసుకోవాలి అని మీరు కామెంట్స్ రూపంలో ఎక్కువ కామెంట్లు ఏ వస్తాయో ఆ సమస్యను నేను టేకప్ చేసి ఆల్రెడీ వాళ్ళకి వంద రూపాయలు ఇచ్చి ఉంటాను, కానీ ఆ సమస్యను నేను తీసుకుంటాను. ఏదైతే ముఖ్యమైన సమస్య ఉంటుందో అన్ని సమస్యలు మనం తీర్చలేము. ఎందుకంటే మనము ఆంధ్ర తెలంగాణ మొత్తం కలిపితే ఎంతమంది ఉన్నారో ఆ లక్షల్లో సమస్యలు ఉంటాయి. అన్ని సమస్యలు మనం తీర్చలేము. ఇప్పుడు నా స్థాయి కొంతవరకే. సో ఆ సమస్యల్లో ఒక సమస్యను తీసుకొని నేను డైరెక్ట్గా మీ ముందుకే వస్తాను, మీ ఇంటికే వస్తాను. డైరెక్ట్గా మీ ఇంటికే వచ్చి మీ సమస్యను, అది లక్ష రూపాయల సమస్య అయినా పర్లేదు, నో ప్రాబ్లం. నేను వాలంటరీగా నా డబ్బుల్ని నేను స్వయంగా ఆ సమస్య కోసం క్లియర్ చేయడానికి, ఆ బాధిత కుటుంబాలకి నేను సపోర్ట్ చేయడానికి నేను అడుగు ముందుకు వేస్తాను. ఇది ఎమ్మెల్యే వారణాసి సూర్య టోటల్ కాన్సెప్ట్. సమస్య వినే ముందు నేను సమస్య వినాలి అంటే మీరు వంద రూపాయలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ఎమ్మెల్యేగా, కాబోతున్న ఎమ్మెల్యేగా నాకు ఆ బాధ్యత. సో ఆ బాధ్యత గుర్తు చేస్తుంది. మీకు వంద రూపాయలు ఇచ్చి చేస్తున్నానంటే ఎంత క్లారిటీగా ఉన్నాడు, ఎంత బాధ్యతగా ఉన్నాడని మీకు తెలియడానికి. వంద రూపాయల మీద ఏదో మనకు ఆ వంద రూపాయలతో మనం ఏదో సాధించం, మహా అయితే ఏమైనా కూరగాయలు వస్తాయేమో అంతే. కానీ ఒక నమ్మకం ఉంటుంది, వారణాసి సూర్య వాడు కరెక్ట్, వాడు వాడు మన సమస్యలు వింటున్నాడు, ఏ సమస్యనైనా సరే ఒక ప్రధానమైన సమస్యను తీసుకుని అది క్లియర్ చేస్తున్నాడు, జనాల్లోకి వస్తున్నాడు, పార్టీలకు అతీతంగా వస్తున్నాడని పూర్తి స్థాయిలో మీకు నమ్మకం వచ్చేంత వరకు నేను పని చేస్తూనే ఉంటాను, ఏది ఆశించను, జనాల మధ్యలోనే ఉంటాను. కాకపోతే ఒక్కటే నా ఆశ ఏంటంటే నేను పర్మనెంట్గా మీతో ఉండాలి. అది కూడా ఒక మంచి పవర్ ఉందనుకోండి, మీకు నేను చేసే సపోర్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. సో మరలా మరలా చెప్తున్నాను, నేను రాజకీయాల్లోకి రావడానికి పేరు కోసం రావడం లేదు. నాకు సినిమా ఇండస్ట్రీ ఉంది, డబ్బు కోసం అసలే రావట్లేదు. ఎందుకంటే నా డబ్బులు నేనే పంచుతున్నాను, మీ డబ్బులు నాకెందుకు? సో మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు సంపాదించుకోవచ్చు కదా అంటే ఆ ముచ్చట ఉండదు డార్లింగ్స్. ఎందుకంటే నాకు పర్మనెంట్గా నాకు షేర్ మార్కెట్ నాకు డబ్బులు ఇస్తుంది, ఇస్తూనే ఉంటుంది. సో ఆ డిజైనింగ్ అంతా జరిగిపోయింది, ఎక్కడికక్కడ జరుగుతూనే ఉంటాయి. సో నా ఫ్యామిలీ కావచ్చు, నేను కావచ్చు, బాగా ఉండకపోవచ్చు, కానీ మేము హ్యాపీగా ఉన్నాం, సేఫ్ జోన్లో ఉన్నాం. సో ఈ మధ్య నేను ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాను మా ఊర్లో. సో ఆ ఆ ఇల్లు చాలు నాకు, ప్రశాంతంగా నా లైఫ్ స్టైల్. అంటే ఇన్ కేస్ నేను రాజకీయాల్లో జనాలు నాకు వద్దు మీరు అని చెప్పేసి జనాలు అంటే ప్రశాంతంగా వెళ్ళి వ్యవసాయం చేసుకుంటా. సో నా లాస్ట్ మజిలీ అదే అనమాట. ఇన్ కేస్ జనాలు నన్ను వద్దు అంటే, సో లేదు చివరి వరకు నువ్వు కావాలి సూర్య అని చెప్పేసి జనాలు సో నాకు ఓట్లు వేస్తే, నన్ను గెలిపిస్తే, ఆ రూట్లో నేను ఎమ్మెల్యేనైతే చివరి శ్వాస వరకు మీతోనే ఉంటాను. అది కూడా కల్మషం లేని రాజకీయం చేస్తూ మీతోనే ఉంటాను. జనాల కోసమే రాజకీయం చేస్తాను, జనసేన కోసమే పనిచేస్తాను, మా పవన్ కళ్యాణ్ కోసమే పనిచేస్తాను. మా పవన్ కళ్యాణ్ గారు ఎంత కల్మషం లేకుండా నిష్కల్మషంగా ఎలా పనిచేస్తున్నారో అంతే రేంజ్లో నా స్థాయిలో నేను పనిచేయాలనుకుంటున్నాను. సో పూర్తి స్థాయిలో జనసేనకు సపోర్ట్ చేస్తూ జనసేన కోసం జనసేన బయట ఉండి, ఒక రకంగా చెప్పాలంటే నా శ్రీరాముడికి, పవన్ కళ్యాణ్ అంతటి గొప్ప మనిషి, ఆ శ్రీరాముడికి ఈ హనుమంతుడిచ్చే ఒక చిన్న గిఫ్ట్ MLA Varanasi Surya వంద రూపాయల ఎమ్మెల్యే కాన్సెప్ట్. సో పూర్తి స్థాయిలో నేను ముందుకు వెళ్తూనే ఉంటాను. నాతో ఎవరు వస్తున్నారు, ఎవరు రారు, ఏంటి ఏమీ ఆలోచించను నేను. సో సమస్యలు ఉన్నాయా డైరెక్ట్ నా ఛానల్లో లైవ్లో డిస్కస్ చేస్తాను. మీరు మీరే డిసైడ్ చేయాలి ఆ సమస్య ఏంటి, ఆ సమస్యనే క్లియర్ చేయండి అని చెప్పేసి మీరు డిసైడ్ చేస్తే ఆ సమస్యను పట్టుకొని పూర్తిగా ఆ సమస్య మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ సమస్యకు పరిష్కారంగా నా అడుగులు ముందుకు వెళ్తాయి. ఎంతైనా ఖర్చు కావచ్చు, ఏమైనా ఖర్చు కావచ్చు, అవన్నీ నేనే భరిస్తాను. ఇది సిచ్యువేషన్. సో పూర్తి స్థాయిలో అన్ని డీటెయిల్స్ ఇచ్చానని అనుకుంటున్నాను. చివరిలో మరలా మీకు క్లారిటీ ఇవ్వాలి, నేను ఏ పార్టీల కోసం పనిచేయను, ఇండిపెండెంట్గా నా అడుగులు ముందుకు వెళ్తూనే ఉంటాయి. అంటే జనసేన కోసం పనిచేస్తున్నారు కదా, టికెట్ ఆశించవచ్చు కదా, చివరిలో మీకు ఆ విధంగా ఆలోచించి టికెట్ ఇచ్చే ప్రాసెస్ ఉంటుంది కదా, అలా ఆశించడం తప్పు కాదు కదా అని అనుకుంటే, చాలామంది రాజకీయ నాయకులు రీసెంట్గా జనసేనకు వచ్చి టికెట్ ఆశించి భంగపడిపోయి చివరిలో వైలెంట్గా జనసేన మీదనే అటాక్ చేసి ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేసి బయటికి వెళ్ళిన సందర్భాలు మనం ఎన్నో చూసుంటాం, అవునా? అలాంటి పరిస్థితి నాకు వద్దు. నేను ఎందుకంటే నేను ఏది ఆశించట్లేదు జనసేన కోసం, జనాల దగ్గరే నేను ఏది ఆశించడం లేదు. జనసేనలో ఎందుకు ఆశిస్తాను నేను? నా పవన్ కళ్యాణ్ గారి దగ్గర నేను ఏది ఆశించను. ఏ రోజు కూడా నాకు ఇది కావాలని అడగను. ఇన్ కేస్ ఇస్తే ఇస్తే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే జనసేనలో ఉండి వర్క్ చేస్తాను, ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, జనసేన కోసమే పనిచేస్తాను, జనసేన బయట ఉండి పనిచేస్తాను. సో ఎందుకంటే రాజకీయ ఒత్తిళ్లు ప్రతి పార్టీ మీద ఖచ్చితంగా ఉంటాయి. ఆ ప్రాసెస్లో వాళ్ళ డెసిషన్స్ వేరే వేరే ఉండొచ్చు, రకరకాల సిచ్యువేషన్స్ ఉండొచ్చు. నేను నా ఏరియాని సెలెక్ట్ చేసుకుంటాను, ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. గెలిచామా ఈ Varanasi Surya, M L A Varanasi Surya లెక్క వేరే లెవెల్లో ఉంటుంది, జనాల కోసం పనిచేసే తీరు వేరే లెవెల్లో ఉంటుంది. లేదు మనం కొత్త వాళ్ళం కాబట్టి ఓడామా, జనాల్లోనే ఉంటాను, జనాల కోసమే పనిచేస్తాను, చివరి శ్వాస వరకు నేను జనాల కోసమే పనిచేస్తాను. సో ఈ ప్రాసెస్లో పార్టీ నన్ను గుర్తించి అడుగు ముందుకు వే సూర్య అని చెప్పేసి మనకు ఆ సపోర్ట్ ఇస్తే నో ప్రాబ్లం. సపోర్ట్ ఇవ్వకపోయినా కూడా నేను పర్మనెంట్గా అక్కడి నుంచి ఏది ఆశించను. ఇది క్లారిటీ. వేరే పార్టీలో కూడా పనిచేయను, ఇది కూడా క్లారిటీ ఇస్తున్నాను. ఏ పార్టీకి నేను తొత్తును కాను. జనసేనకు పవన్ కళ్యాణ్ గారికి ఎందుకంటున్నానంటే కల్మషం లేని రాజకీయం చేస్తున్న ఒకే ఒక పార్టీ జనసేన, ఒకే ఒక్క నాయకుడు నా పవన్ కళ్యాణ్. ఆ హనుమంతుడి కోసం, ఆ శ్రీరాముడి కోసం ఈ హనుమంతుడు ఎప్పుడూ అడుగు ముందుకు వేస్తూనే ఉంటాడు. జనాల కోసమే నా జర్నీ స్టార్ట్ అవుతుంది. వంద రూపాయల ఎమ్మెల్యే అడుగు ముందుకు వేయబోతున్నాడు. సో మీ కామెంట్ల రూపంలో మీరేమనుకుంటున్నారు ఈ వంద రూపాయల ఎమ్మెల్యే సంబంధించి? మీరేమో పాజిటివ్ నెగిటివ్ అన్నీ డిస్కస్ చేయండి. సో మీ కామెంట్లు నాకు చాలా వాల్యుబుల్. మీ కామెంట్లను బట్టి నెక్స్ట్ స్టెప్ మేము స్టెప్ బై స్టెప్ మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఈ టోటల్ సెటప్ అంతా నేను రాజకీయంగా చాలా సభల్లో మాట్లాడితే ఎలా ఉంటుంది, అది స్టేజ్ ఫియర్ కావచ్చు, what ever it is, ఇవన్నీ లేకుండా పూర్తిగా ఇప్పటి నుంచే నేను ప్రిపేర్ అవుతున్నాను. అందువల్ల సెటప్ అంతా ప్లాన్ చేశాను. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న నేను మాట్లాడుతున్నది పూర్తిగా మీకు ఏదో పెద్ద మీటింగ్లో మాట్లాడుతున్నంత ఫీల్ వస్తూ ఉంటుంది. కన్ఫర్మ్గా ఆ ఫీల్ రావాలని సెటప్ చేయడం జరిగింది. So thank you so much and love you all. Me M L A Varanasi Surya, వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.